Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ఈరోజు నేను ధనియాల మాగే పడుతున్నానండి. ధనియాల మాగే ఎలా పట్టాలో ఏంటో అంతా మీకు సవివరంగా అంతా వివరిస్తాను. దానికి ఏమేం కావాలి అన్నీ చూపిస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ఏంటంటే ఇవన్నీ పెద్ద రసాలు, ధనియాల మాగాయకి పెద్ద రసాలు అయితే మీకు ఒకటి వస్తుంది. ధనియాల మాగాయ ఏంటి, మామూలు మాగాయ ఏంటి. ఈ కాయలు తేగానే వాటర్లో వేసేసి రెండు మూడు గంటలు ఉంచేస్తే కాయ నుంచి జీడి ఉంటుంది కదండి, అప్పటికప్పుడు కోసి తాజా మామిడికాయలు చెట్టు నుంచి అప్పటికప్పుడు తెచ్చి మామిడికాయలు జీడి అంతా కడిగేసుకుని పలసన క్లాత్ తుడిచేసుకుని ఇగో ఇలాగ ఆరబెట్టేసుకుని పైన అంతా చెక్కు తీసేసుకోవాలి. ఇలా చెక్కు తీసేసుకోవాలి. చెక్కు తీసేసుకుని ఒక్కొక్క చెక్కు తీసేసుకుంటున్నాం కదా, తీసేసుకున్నాక అప్పుడు ముక్కలు కొయ్యాలి. ముక్కలు ఎలా కొయ్యాలో మీకు ఈ కాయలన్నీ కొయ్యటం అయ్యాక అప్పుడు మీకు చూపిస్తాను ముక్కలు ఎలా కట్ చేయాలి.
ధనియాల మాగాయకి చూపించాను కదా ఇందాక కాయలు తొక్క చెక్కేసి, అవి ఈ రకంగా ముక్కలు చేసుకోవాలి. ఈ రకంగా కట్ చేసుకున్నాక తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ముక్కలన్నీ కట్ చేసాక అప్పుడు చూపిస్తాను.
ధనియాలు మాగాయకండి ఇదిగో ఈ రకంగా ముక్కలు చేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదా, కట్ చేసి ఈ రకంగా ముక్కలు చేసుకుని ఇలా ఒక డబ్బాలో వేసేసుకోవాలి. ఈ రకంగా ఒక టబ్లో వేసేసుకునండి. రెండు కొంచాల ముక్కలండి. రెండు కొంచాల ముక్కలకి అర కేజీ రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. అర కేజీ రాళ్ళు ఉప్పు వేసేసుకుని ఒక అర టీ స్పూన్ పసుపు పసుపు కూడా వేసేసుకుని అది కూడా మూడు రోజులు ఉంచాలండి. అలా మూత పెట్టేసుకుని శుభ్రంగా అడుగుది పైది కలిపేసుకుని మూత పెట్టేసి మూడు రోజులు ఉప్పులో ఊరిన తర్వాత అప్పుడు వాడేసేసి ముక్కలకు ముక్కలు ఊటకు ఊట రెండు ఎండబెట్టుకుని మూడు రోజులు ఎండాక అప్పుడు తాలింపు పెట్టుకోవాలి. మూడు రోజులు అయ్యాక అప్పుడు చూపిస్తానండి అది ఏం చేయాలో.
ధనియాల మాగాయకి మొన్న ముక్కలు కట్ చేయించి ఉప్పు ఉప్పులు వేసి మూడు రోజులు ఉంచాలన్నాను కదండి. ఇదిగోండి మూడు రోజులు అయిపోయింది. ఇదిగోండి చూడండి, ఇలా ఊట వచ్చేసింది అన్నమాట. ఊట వచ్చేసింది, మూడు రోజులు అయిపోయింది. ఇప్పుడు ఆ ముక్కలు ఒక సిల్లులు గిన్నెలోకి తీసుకుని వాడేసేసుకోవాలి. సరే, ఇలా సిల్లులు గిన్నె ఇలా డబ్బాలు పెట్టేసుకుని ఇలా పెట్టుకుంటే ముక్కలు పైన ఉండిపోతే ఊట అంతా అడుక్కొచ్చారు. చూడండి ఊట ఎలా వచ్చింది. ఇలా వేసేసుకుని ఒక నాలుగు ఐదు గంటలు అలా వదిలేసాం అనుకోండి, ముక్కలు ఉన్న ఊట అంతా అలా వాడిపోతుంది అన్నమాట. గిన్నెలోకి వాడిపోయి అడుగు బకెట్లోకి వచ్చారు. అప్పుడు మనం ముక్క ఎండేదాకా రెండు రోజులు మూడు రోజులు, ఎండలు బాగుంటే రెండు రోజులు ఎండిపోతాయి. వేసి చూసారా, రెండు గుంచాల ముక్కలు. ఈ ఊటంతా వాడిపోయిన తర్వాత ముక్కలు ఎండాక అప్పుడు మీకు పచ్చడి ఎలా తాలింపు పెట్టాలో చూపిస్తాను. ధనియాలు మాగాయండి. ధనియాలు మాగాయ అంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారా, ఈ రకంగా ఇలా చేసేసుకోవాలి. ఇలా బకెట్లో పెట్టేస్తే అలా వాడిపోతుంది. సరేనండి, ముక్కలు ఎండిపోయాక పచ్చడి తాలింపు పెట్టినప్పుడు చూపిస్తాను మీకు. ధనియాల మాగాయకి ముక్కలు ఎండిపోయినాయండి. ఈరోజు తాలింపు పెడుతున్నాను. అదంతా విధి విధానం అంతా సవివరంగా వివరిస్తాను, చూసేయండి. మరి ముక్కలన్నీ ఇదిగోండి ఈ రకంగా ఎండిపోవాలి, ఇలా వడిలిపోవాలి ముక్క. చూసారా, పచ్చి లేకుండా ఇలా ఎండిపోవాలి. ఫస్ట్ ముక్కలు కోసి ఎండబెట్టిన రోజున అయితే రెండు గుంచాలు ముక్కలండి. ఇప్పుడు చూసారా కొంచెం ముక్కలైంది. మాకు ఈ గిన్నె కొంచెం గిన్నె అండి, కొంచెం గిన్నె. చూసారా, ఇక ముక్కలన్నీ ఈ రకంగా ఎండిపోవాలి. ఉప్పు ముక్కల్లో వేసాం కదండి, ఉప్పులో వేసినప్పుడు అది ఊటలో వేసినప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు పెద్దగా పట్టదండి, ఎక్కువ వేసేసుకోకూడదు. ఊరికే ఒక వంద గ్రాములు ఉంటుంది. ఆ కారానికి ధనియాల పొడికి సరిపడి వేసుకోవాలి, ఎక్కువ అయితే మళ్ళీ ఇబ్బంది పడతాం కదా. పసుపు అండి, పసుపు కూడా ముక్కలు ఉప్పులో వేసినప్పుడు వేసాం, అందుకని అది కూడా కొద్దిగా. కారం అయితే అర కేజీ అండి. అంటే పులుపు ఉంటుంది కదా ముక్క, కారం అర కేజీ పట్టారు.
ఇదిగోండి అర కేజీ కారం ఊట అండి. ఇదిగోండి ఆ ముక్కల నుంచి ఊట ఇది వచ్చింది. ఊట వడపోసేసుకుందాం. నలకలు ఉంటాయి కదా, ఇదిగో ఇలా జాలి పెట్టి జాలీలోకి అయితే వడకట్టేసుకో. చూసారా ఊట ఎంత బాగా వచ్చిందో. పెద్ద రసాలు కదండి, పెద్ద రసాలు చూసారా. ఇగో అడుగున కొంచెం ఇలా ఉంటాయి కదా నలకల కింద, అవి వడకట్టేసి ఇదంతా కలిపేసుకున్నాను. ఉప్పు కారం పసుపు ఇదంతా పట్టీలాగా ముక్కకు పట్టీలాగా పట్టేసుకుంటే కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ధనియాలు జీలకర్ర వేపించాలి. ఎలా వేపించాలో చూపిస్తాను. సరేనండి, ఇది పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ధనియాలు అవి ఎన్ని పడతాయి, ఎలా వేపించాలో అంతా చూపిస్తా. ధనియాలంటే పావు కేజీ పడతాయండి. పావు కేజీ ధనియాలంటే తవుడు, ఈ తవుడు ధనియాలు. ఇదిగోండి మెంతులు అండి. మెంతులు ఒక రెండు స్పూన్లు, జీలకర్ర ఒక రెండు స్పూన్లు వేపించేసుకోవాలి. దోరగా వేపించుకుని పొడి చేసుకోవాలి. చూసారా కొద్ది కలర్ మారి ధనియాలు వేగిన కమ్మట వాసన వస్తుంది. చూసారా, ఈ రకంగా వేపించుకోవాలి. వేపించేసుకుని ఒక గిన్నెలో తీసేసుకుని జీలకర్ర మెంతులు వేపించుకోవాలి. చూసారా, ఏదో నాలుగు స్పూన్లు అండి. మీకు కొలతల ప్రకారం చెప్పాలంటే ఒక యాభై గ్రాములు ఉంటాయి మెంతులండి. ఒక యాభై గ్రాములు మెంతులు కాస్త వేగిన తర్వాత మెంతులు ఎన్ని వేసామో అందులో సగం అంటే యాభై గ్రాములు మెంతులు కాబట్టి పాతి గ్రాములు జీలకర్ర.
చూసారా, ఇక ఇలా దోరగా ఇలా ఏగాలి, కలర్ మారేదాకా కొంచెం. అలా అని పెద్ద ఎక్కువ వేగిపోయినా మళ్ళీ మాడిపోతాయి కదా. ఇదిగోండి పాతి గ్రాములు జీలకర్ర. ఇవి కూడా వేగిపోయిన తర్వాత చల్లారాక మిక్సీ పెట్టేసుకుని మెత్తగా పొడి చేసేసుకోవాలి. చూసారా, వేగిపోయినండి. ఇవి కూడా ఇలా చల్లారనిద్దాం. రెండు చల్లారాక అప్పుడు మిక్సీ పెట్టి పొడి చేస్తాం. ధనియాలు, జీలకర్ర, మెంతులు చల్లారే వరకు అలా పక్కన పెట్టేసుకుని ఈలోగా మీకు తాలింపు సరుకులు ఏమేమి కావాలో చూపిస్తానండి. చల్లారాక మిక్సీ పెడతాను. ఈలోగా తాలింపు సరుకులు చూపించాను. పచ్చడి తాలింపుకండి మిరపకాయలు, ఎండుమిర్చి ఇలా ముచ్చుకులు తీసుకుని ముక్కలు చేసుకోవాలి. ఒక వంద గ్రాములు ఉంటాయండి. రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు, ఒక ఆరు వెల్లుల్లిపాయలు ఈ రకంగా చెదగొట్టుకోవాలి అండి. చెదగొట్టేసుకోవాలి ఇలా నూనెలో వేసేటప్పటికి పేలుతాయి కదా. కరివేపాకు అండి, తాజా కరివేపాకు చూడండి ఎంత బాగుందో కరివేపాకు. ఇవన్నీ రెడీ చేసుకుని పప్పు నూనె అండి స్టవ్ మీద బాణలు పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత నూనె అంతా కాగనివ్వాలి. బాగా కాగితే కానీ మనకి తాలింపు సరుకులు ఏమి వేయటానికి లేదండి. నూనె అలా కాగుతూ ఉంటుందండి. ఈలోపు మిక్సీ పెట్టేసుకుందాం. ధనియాలు అవి మిక్సీ పెట్టేస్తాం. మెంతులు జీలకర్ర చల్లారిపోయినాయి, ఈ మిక్సీ పెట్టేసుకుని ఇదిగోండి మెంతులు ఈ రకంగా మిక్సీ పెట్టేసుకోవాలి మెత్తగా. మామిడికాయ ముక్కలు ఇవన్నీ వేసాం కదా బేసిన్లో, ఉప్పు కారం అంతా అందులో వేసేసుకున్నాం మన్ మెంతి పొడి. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ధనియాలు, ధనియాలు కూడా మిక్సీ పెట్టేసుకో మెత్తగా. చూసారా, ఇదిగో స్పూన్ అక్కడ పెట్టాను. ధనియాల పొడి అంతా ఇలా మిక్సీ పెట్టేసుకుని ఇందులో వేసేసుకోవాలి. పచ్చట్లో ధనియాల పొడి అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాల పొడి, మెంతి పొడి ఎంత కలిసిలాగా కలిపేసుకోవాలన్నమాట. నూనె పోసేటప్పటికి కొంచెం ఇంకా బాగా కలిసిపోతుంది. నూనె కాగిన తర్వాత రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు అవి దోరగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు చితగొట్టి ఉంచుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుని అవి కూడా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోవాలి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా వేగిపోయినాయి. తాలింపు సరుకులు అన్నీ వేగినాయి. చూపించలేదు మరి ఏంటో. కరివేపాకు అంతా శుభ్రం చేసి ఉంచానండి. కడిగేసి ఆరబెట్టుకుని పక్కన పెట్టి ఉంచానమాట. మనం కరివేపాకు ఏ విధంగా తీసుకున్న ఆహారంలో ఆరోగ్యానికి, కంటికి చాలా మంచిదండి. అందుకని కరివేపాకు కొంత సరిపడి ఎక్కువే వేస్తున్నాను.
ముందు ఒక కేజీ నూనె మరబెట్టేసి పచ్చళ్ళలో పోసానండి. పోసేస్తే కొద్దిగా నూనె ఉంచి అప్పుడు మెంతులు, జీలకర్ర రెండు స్పూన్లు రెండు స్పూన్లు మెంతులండి, రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు ఆవాలు. అవి వేగిన తర్వాత ఎండుమిరగాయలు ఒక యాభై గ్రాములు ఉంటాయి మీకు తూకం లెక్క చెప్పాలంటే. అవి ముక్కలు చేసి వేసేసుకోవాలి తాలింపు సరుకులు. ఎండుమిరగాయలు వేగాక వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ ఎప్పుడు మీకు నూనె మరుగుతూ ఉండగానే వేయాలి తప్ప లేకపోతే అసలు నూనె పొంగిపోతుందండి. వెల్లుల్లిపాయకి పప్పు నూనెకి అసలు పడదు, చాలా విరోధులు ఇద్దరు. స్టవ్ సిమ్లో పెట్టుకుని వెల్లుల్లిపాయ వేసినప్పుడు వేపించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు. ఈ రకంగా పట్టేసుకోండి. మరి ఇంకా మే నెల అంతా మే నెల వస్తాయి. ఇప్పుడు ఇంకా ప పళ్ళు అయిపోతాయి కదా, మామిడి ప మామిడికాయలన్నీ తయారైపోతాయి. ఇదే సీజను. ఈ సీజన్లో మామిడికాయలతో మనం చాలా వెరైటీలు చేసుకోవచ్చు. ఏ రకంగా మనకి ఏ రకం ఇష్టమైతే అవి చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే మన సంవత్సరం అంతా ఏది ఇష్టమైతే అది తినేయచ్చు. రోజు రైస్ చూసారా, తాలింపు సరుకులన్నీ ఈ రకంగా వేపించేసుకుని అందులో పోసేసుకోవాలి. వేగిపోయినండి, సమానంగా వేగిపోయింది. తాలింపు సరుకులన్నీ సమానంగా వేగిపోయింది. ఇవి పట్టుకెళ్ళి పచ్చళ్ళు వేసేసుకుందాం. ఈ మామిడికాయల సీజన్లోనండి మనం ఒక వారం రోజులు కష్టపడి మనం మామిడికాయలతో ఏ రకం వెరైటీ చేసుకోవచ్చు అన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే సంవత్సరం అంతా టేస్ట్ అనుభవించవచ్చు. పచ్చడి అయితే ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అలా వదిలేయాలండి. సీసాలో పెట్టేసుకుని, సీసా కానీ జాడీ కానీ అందులో పెట్టేసుకుని ఒక వారం రోజులు అలా వదిలేస్తే కారం ధనియాల పొడి అంతా ముక్కలు ఆక్కుంటుందండి. ఇప్పుడు వరకు ఏంటంటే ఎన్ని ఇలా ఉన్నాయి కదా, ఇప్పుడు ఊరినాయి కదండి, దాని మీద కొంచెం టైం పడుతుంది ఎంత లాక్కోవటానికి, ముక్కలు లాక్కోవటానికి. చూసారా పచ్చట్లో నూనె ఎలా తేరిందో చూడండి, ఎంత బాగుందో పచ్చడి. మనం కష్టమైనా కానీ ఈ రకంగా చేసేసుకుంటే మనకి వేసవికాలం అంతా ఈ పచ్చడి తిన్నామనుకోండి, వేడి చేయదు, కడుపులో ఉడుకులు ఉండవు. ఆవకాయలు అంటే ఇష్టం కానీ వదలలేము. మీరు కూడా ఈ రకంగా ట్రై చేసేయండి అమ్మా. ఇప్పుడే సీజన్ కదా, ఈ సీజన్లోనే చేసేసుకోవాలి ఏ రకంగా చేసుకున్నా. మాకైతే మా భీమవరాన్ని వర్షం వచ్చేస్తుందండి, భారీ వర్షం వచ్చేస్తాను. చూసారా వినిపించింది ఉరువులు, పెద్ద పెద్ద ఉరువులు వచ్చేస్తున్నాయండి. పెద్ద భారీ వర్షమే కురిసేస్తాను మాకు. ఇంక ఈ వర్షాలు వచ్చినాయంటే మామిడికాయలు పచ్చడికి ఏ రకమైన పచ్చడికి ఇంకా బాగోవండి. ముందే వర్షాలకు ముందే జాగ్రత్త పడి నేనైతే పట్టేసుకున్నాను. మ్యాంగోతో ఏ రకంగా పచ్చళ్ళు చేసుకోవాలో అన్ని రకాలు నేను తయారు చేసేసుకున్నాను. మరి మీరు కూడా చేసేసుకున్నారా? చేసేసుకోండి మరి తొందరగా ఈ రకంగా. బాగుంది కదా ధనియాలు మాగే. ఇందులో కొలతల ప్రకారం మీకు ఏమేమి వేయాలో అన్నీ సవివరంగా అన్నీ వివరించాను. అదే ప్రకారం మీరు కూడా తయారు చేసేసుకోండి అమ్మా. కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలతో ఆవకాయ పట్టేకండి. నాకు వ్యూస్ పెరిగారు, సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. మరి మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. ఇంకా నాకు ఆనందం ఉత్సాహం వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఏ రకాలు చేయాలి, ఎలాంటి కొత్త కొత్త వెరైటీలు, ఏ నాకు వచ్చిన వెరైటీలన్నీ మీకు చేసి చూపించాను కదా. మీకు నచ్చుతున్నాయా? సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసేయండి. కొత్త కొత్త వెరైటీలన్నీ మీకు చేసి చూపించేస్తాను. సరేనా? బాగుందండి. ఒక నాలుగు రోజులు ఆగాకండి. వేడి వేడి అన్నం ఇలా ఒక ముక్క వేసుకొని, అంత ఇలా కొంత గ్రేవీ వేసుకొని తిన్నామంటే ఈ మాగాయ ముక్క తిని కొలది తినాలనిపిస్తుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా.
వేడివేడి అన్నం నెయ్యి వేసుకొని అంతే ధనియాలు మాగే వేసుకొని తింటే అండి వేసవికాలం దాహం కూడా అవ్వదండి ఈ ఆవకాయ ఈ మాగే వల్ల. ధనియాలు మాగే చూడండి బాగుందా? మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో, తింటే ఇంకా అసలు మర్చిపోగలమా? మళ్ళీ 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 మామిడికాయలు కొత్తగా ఎప్పుడు వస్తాయా, మనం మళ్ళీ ఈ రకంగా మా ధనియాలు మాగే పట్టేసుకుందామా అనుకుంటారు, అంత బాగుంటుంది. ఇంకా ఈ రుచి అంటే ఇంకా మాటల్లో చెప్పలేం కదా. సార్ మీరు కూడా ట్రై చేయండి. Thank you.